నా పేరు డాక్టర్ రాంప్రసాద్, బద్వేల్ ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. మరి ఈరోజు కొంచెం ఈరోజు ఓపీ ఎందుకు కొంచెం నిదానంగా స్టార్ట్ చేస్తాము అన్నదానికి మీరందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. దీనికి కారణం ఏంటంటే, డాక్టర్స్ ఎంతో కష్టపడి ప్రాణాలు కాపాడడానికి ఎవరు బయట వాళ్ళు బంధువులు లెక్క కాదు, ఇంకో శత్రువులు లెక్క కాదు. డాక్టర్ అన్నవాడు మనిషి ప్రాణాలు కాపాడతారు. ఇందులో పార్షియాలిటీ ఏమీ ఉండదు. సో దీంట్లో కొంచెం మీరు చూస్తున్నారు, ప్రస్తుత రోజుల్లో కొన్ని దాడులు ఇవన్నీ కూడా పబ్లిక్ వైపు నుంచి డాక్టర్స్కి ఇబ్బందులు కలిగిస్తున్నాయి. ఇందులో భాగంగా మొన్నటికి మొన్న మీరు చూశారు, ఒక లేడీ డాక్టరు జూనియర్ డాక్టర్ని ఎంత దారుణంగా హింసించి చంపేశారో మీరు చూస్తున్నారు. సో ఇలాంటివి జరగకుండా మరి మేము మీడియా మిత్రుల ద్వారా ప్రజలకి, పెద్దవారికి అందరికీ కూడా మేము తెలియజేసుకునేది ఏంటంటే, మేము ప్రాణాలు కాపాడడానికి మాత్రమే ఉంటాం తప్ప కక్షలతో కార్పణ్యాలతో మేము పబ్లిక్ మీద రివెంజ్ తీసుకునే అంత ఇదితో ఏ డాక్టరు కూడా పని చెయ్యడు. మీకు ఈ రోజున ఒక ప్రతి మనిషి పది రూపాయలు డబ్బు ఇచ్చినా ఖర్చు పెట్టుకోవచ్చు, అన్నం పెడితే తినేసి మర్చిపోవచ్చు, కానీ ప్రాణాన్ని కాపాడితే ఎప్పుడూ మర్చిపోరు. సో అంత వాల్యుబుల్ వైద్య వృత్తి మేము కట్టుబడి ఈ రోజున సమాజానికి సేవ చేయడానికి లేడీ డాక్టర్స్ కానివ్వండి, మేము కానివ్వండి, అందరం ముందుకొచ్చి సమాజానికి సేవ చేస్తున్నాం. మేము కోరేది ఒక్కటే, మాకు ప్రొటెక్షన్, ఇలాంటి దాడులు జరగకుండా మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి. ఆ చనిపోయిన ఆ డాక్టర్ అమ్మ ప్రాణం ఎంత కష్టపడి ఉంటుంది, వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడి ఉంటారు, అది మనం ఒక్కసారి ఆలోచించాలి. అందులో భాగంగా మనం ఈ రోజున మనం కూడా సంఘీభావం తెలుపుకుంటూ, మేమైతే హాస్పిటల్లో అందరం ఉన్నాము. స్వచ్ఛందంగా కొంతమంది మేము ఈ ర్యాలీలో కూడా పార్టిసిపేట్ చేసేవాళ్ళని చేయమని చెప్పి కూడా ఇన్స్ట్రక్షన్స్ చెప్పాము. అలాగే ఎమర్జెన్సీ ఏ ఎలాంటి ఎమర్జెన్సీ కూడా మేము ఆపేంత మానవత్వం లేని వ్యక్తులం కాదు. ఆల్ ఎమర్జెన్సీస్ మేము చూస్తాము. కాకపోతే ఒక లెవెన్ ఓ క్లాక్కి జనరల్ ఓపీని మళ్ళీ మేము స్టార్ట్ చేసి డిస్పోజ్ చేస్తామని తెలియజేసుకుంటున్నాను. కానీ ఎమర్జెన్సీలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆటంకం ఉండదు, మేము ఖచ్చితంగా వైద్యం చేస్తామని మాత్రం మళ్ళీ తెలియజేసుకుంటున్నాను. కానీ ఇలాంటివి జరగకుండా చూసే బాధ్యత అందరూ తీసుకోవాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున, ప్రతి ఒక్క నాయకులకి కానివ్వండి, సమ పబ్లిక్ కానివ్వండి, మమ్మల్ని మీరు ఫ్రెండ్స్గా ట్రీట్ చేయండి, మీ బ మీ కుటుంబ సభ్యులుగా మమ్మల్ని పరిగణించి మేము చదువుకొని వచ్చిన వృత్తికి మీరు సహకరించి అందరం కూడా ఈ వైద్యం ఆరోగ్యం అన్న దాన్ని మనం కాపాడదాం. ప్రతి ఒక్కరికి కూడా రక్షణ ఏర్పాటు చేసుకుందాం. డాక్టర్ ఈరోజు దేవుడితో సమానం.
ఎందుకంటే మనకు ఆ వైద్యపరంగా ఆ అవసరత వచ్చినప్పుడు ఉపయోగపడే డాక్టరు దా వాళ్ళ విలువలు మనకు అప్పుడు నెత్తి మీదకి వచ్చినప్పుడు విలువలు తెలుస్తాయి. కాబట్టి వైద్యుల్ని కాపాడండి దయచేసి. మమ్మల్ని కూడా మీ అన్నదమ్ముల్లాగా, సోదరుల్లాగా తీసుకొని, సిస్టర్స్ లాగా భావించి మాకు విలువల్ని ఇవ్వండి. మమ్మల్ని కూడా మంచి సేవ చేయడానికి, ధైర్యంగా ముందుకొచ్చి సేవ చేయడానికి, రాత్రింబవళ్ళు సేవ చేయడానికి ఈ రోజున చూస్తున్నారు. మన హాస్పిటల్లో కూడా లేడీ డాక్టర్స్ ఉన్నారు, రాత్రులు డ్యూటీలు కూడా ఉంటున్నారు. మాకు ఈ ఇలాంటి అవాంఛనీయ పరిస్థితుల్లో వాళ్ళు చేయడానికి కూడా భయపడే పరిస్థితి వస్తూ ఉంది.
For more videos like this, subscribe Big T V channel.